ఓకే, నా పేరు సుభాన్, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షుడిని. రెండు వేల పంతొమ్మిది జూలైలో ఏదైతే గుండాల మండలం రోళ్లగడ్డలో జరిగినటువంటి బూటకపు ఎన్కౌంటర్ ఉందో, అక్కడ ఉన్నటువంటి ఆ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉన్నారో ఆ గిరిజనులు పోడు కొట్టుకుని జీవిస్తున్నటువంటి వాళ్ళకు పోడే జీవనాధారంగా ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దళ కమాండర్ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ party రాష్ట్ర నాయకులు అదే పోడు పూనం లింగన్న గారు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా ఏకం చేసి చైతన్యవంతం చేసి అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటాలు జరపాలని చెప్పేసి నినాదంతో పూనం లింగన్న ఆ ఏరియాలో ఉద్యమాలు చేస్తున్న క్రమంలో సహించని కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను ఏదైతే కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పాలనే ఉద్దేశంతో ఆనాడు పూ పూనం లింగన్నను హత్య చేస్తే హత్య చేసిన అనంతరం అక్కడ ఉన్నటువంటి గిరిజన సంపదను మొత్తం కూడా కూలగొట్టవచ్చు, కార్పొరేట్ సంస్థలకు ఒప్పజెప్పవచ్చు అనే ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం పూనం లింగన్నను హత్య చేసింది, బూటకం ఎన్కౌంటర్ చేసిందని చెప్పేసి ఈ రోజు మేము ఖమ్మం నగర కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో లింగన్న వర్ధంతి ఆరో వర్ధంతి సందర్భంగా నివాళులర్పణ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా లింగన్న హత్య తర్వాత ఏదైనా ఉద్యమాలు ఆగాయని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకా ఇలాంటి మంది ఎంతమంది చనిపోయినా కూడా ఉద్యమాలు ఆగవు. ఏదైతే ఆశయాలతో ముందుకు పోతున్నటువంటి పార్టీ న్యూ డెమోక్రసీ పార్టీ, ఏదైతే అమరవీరులు ఆశించినటువంటి ఉద్యమ ఉద్యమ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.